Welcome to N S T V. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాళి మండలం పట్టుపురం పంచాయతీ కిత్తేపేట గ్రామంలో ప్రతి కుటుంబాన్ని రాష్ట్ర తెదేపా అధ్యక్షులు, టెక్కలి శాసనసభ్యులు శ్రీ kinjarapu atchannaidu గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీ kinjarapu rammohan Naidu గారు కలిసి ఆప్యాయంగా పలకరించారు. వైకాపా పాలనను అంతం చేసే రోజులు త్వరలోనే వస్తున్నాయని ప్రజలకు తెలిపారు. వారితో పాటు మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు kinjarapu Hariprasad గారు, జిల్లా తెలుగు యువత అధ్యక్షులు మెండ దాసునాయుడు గారు, మండల అధ్యక్షులు, పంచాయతీ ప్రధాన నాయకులు, నియోజకవర్గ ముఖ్య నాయకులు, తెలుగు యువత, తెలుగు మహిళా ఐటీడీపీ ప్రతినిధులు మరియు తెదేపా కార్యకర్తలు పాల్గొన్నారు.